ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు విజయ్, మీరు చూస్తున్నారు VIL TRAVELLER channel. ప్రస్తుతం అయితే నేను బొబ్బిలిలో అయితే ఉన్నాను. బొబ్బిలి రాజులు, యుద్ధాలు, పౌరుషానికి ప్రసిద్ధి. బొబ్బిలి పేరు చెప్పగానే సర్దార్ తాండ్రపాపారాయుడు పేరు అయితే అందరికీ వినిపిస్తుంది. అలాగే బొబ్బిలి పేరు వినగానే హస్తకళలకు ప్రసిద్ధి చెందింది, సంగీత వాయిద్యాలకు ప్రసిద్ధి చెందింది బొబ్బిలి. ఈ బొబ్బిలిలో తయారయ్యే వీణకి అంత డిమాండ్ అయితే ఉంటుంది. బొబ్బిలిలో తయారయ్యే వీణలు చాలా దేశాలు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. అలాగే ఈ బొబ్బిలిలో వీణలు ఎలా తయారు చేస్తారు, తయారీ కేంద్రం ఎక్కడ ఉంది, ఈ వీడియోలో అయితే మీకైతే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బొబ్బిలిలో తయారు చేస్తున్న ఈ వీణల ప్రత్యేకత గురించి వాళ్ళ మాటల్లోనే విందాము. అసలు వీణలు ఎలా తయారు చేస్తారు, ఈ వీణలు తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది, వీణల్లో ఎన్ని రకాలు ఉంటాయి, అసలు ఈ వీణలు తయారు చేయడానికి ఎంత టైం పడుతుందో వాళ్ళ మాటల్లో అడుగుదాం. హాయ్ అన్న, మీ పేరు?
హాయ్ అన్నయ్య. రాజు, సర్వసిద్ధి రాజు.
మీరు ఎన్నాళ్ళుగా ఈ వీణలు తయారు చేస్తున్నారు?
నేను 7 ఇయర్స్ నేను.
మీరు 7 ఇయర్స్ నుండి వీణలు తయారు చేస్తున్నారు.
7 ఇయర్స్ నేను చేస్తున్నాను.
ఈ వీణ తయారు చేయడానికి ఎంత టైం పడుతుందన్న?
ఇది సైజ్ బట్టి ఉంటుందండి. ఇది అయితే 2 ఫీట్ సైజు ఎగ్జాక్ట్గా. ఇది గిఫ్ట్ పర్పస్ కింద మనం ఎవరికైనా తీసుకోవచ్చు. ఇది కంప్లీట్గా తయారు చేయడానికి 4 డేస్ పడుతుంది. వన్ పర్సన్.
ఈ వీణ సైజు. ఈ వీణల్లో ఎన్ని రకాలు ఉంటాయి?
ఈ గిఫ్ట్ పర్పస్లో అయితే 4 సైజెస్ ఉంటాయి అవైలబిలిటీ.
ఓకే.
అందులోనే 11 ఇంచెస్, 13 ఇంచెస్, 18 ఇంచెస్, ఇది 24 ఇంచెస్.
ఇప్పుడు గిఫ్ట్ పర్పస్ అంటున్నారు కదా, లో కాస్ట్ ఎంత నుండి తయారు చేస్తారు ఒక వీణ?
లో కాస్ట్ అంటే మనకి లేపాక్షి డిసైడ్ చేస్తుందండి.
లేపాక్షి గవర్నమెంట్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అంటే గవర్నమెంట్ అండర్టేకింగ్లో మేము వర్కర్స్ అందరూ ఉంటాం. ఈ సిడిసి కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఎంత సైజు వీణ?
ఇది 2 ఫీట్ సైజ్ అండి.
ఇది 2 ఫీట్ సైజు వీణ తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
4 రోజులు పడుతుంది ఒక పర్సన్కి.
2 ఫీట్ వీణ తయారు చేయడానికి 4 డేస్ అయితే పడుతుందంట. దీని కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఎంత ఉండొచ్చు?
ఇది 4000 వరకు పడుతుందండి వర్కర్.
చూస్తున్నారు కదా, ఇది తయారయ్యాక చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇది వీణ, ఇది గిఫ్ట్ పర్పస్గా చాలా మందికి మనం ఎవరికైనా ఇవ్వచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నా చేతిలో ఉన్న ఈ బుల్లి వీణ. ఈ వీణ తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది ఇది?
ఇదైతే 1.5 డే పడుతుంది.
ఇది ఎంత ఫీట్ ఉంటుంది?
ఇది ఎగ్జాక్ట్లీ 11 ఇంచెస్.
ఇది 11 ఇంచెస్ వీణ అంట. ఈ వీణ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలంటే చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే తయారు చేశారు. ఇది ఎవరికైనా మీరు ఇస్తే ఖచ్చితంగా అయితే మీరు కన్ఫామ్గా గుర్తుపెట్టుకుంటారు ఇలాంటి గిఫ్ట్ అయితే ఇస్తే. ఇప్పుడు బయట దొరికే ఆర్టిఫిషియల్ గిఫ్ట్లు ఇస్తే మహా అయితే మర్చిపోతారు, కానీ వీణ అనేది బొబ్బిలికి చాలా ప్రత్యేకం. ఇలాంటి గిఫ్ట్ ఇస్తే ఖచ్చితంగా ఎవరైనా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఈ వీణతో పాటు ఇంకా బాక్స్ గ్లాస్ డిజైన్ కూడా వస్తుంది. మీరు ఎవరైనా గిఫ్ట్ పర్పస్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వాళ్ళైతే గుర్తుపెట్టుకుంటారు. చూస్తున్నారు కదా, ఈ సైజ్ అయితే స్టార్టింగ్ సైజ్ ఇది వీణల్లోని. ఇది 11 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది ఎవరైనా మీరు ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు దీన్ని గిఫ్ట్గా ఇస్తే చాలా అయితే వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. దీన్ని ముందుగా ఆర్డర్ పెట్టుకోవాలన్నా చేయించుకోవాలంటే
ఒక్కోసారి రెడీగా ఉంటే ఒక్కోసారి ఆర్డర్ ఇవ్వాలండి.
ఆర్డర్ దేని నెంబర్కి ఇవ్వాలి?
ఇక్కడ సిడిసి నెంబర్కి ఇవ్వాలి.
నెంబర్కి మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలంటే ఆర్డర్ నెంబర్ కూడా నేనైతే మెన్షన్ చేస్తాను మన పేజ్లోనే, పైన అయితే డిస్ప్లే అయితే చేస్తాను, వివరాలు అయితే పెడతాను ఎంత రేట్లలో ఉంటాయో. బ్రో, ఇప్పుడు ఈ వీణలు మీరు తయారు చేస్తున్నారు కదా, బొబ్బిలికైతే ప్రఖ్యాతిగాంచింది ఈ వీణ.
అవునండి.
ఇప్పుడు తంజావూరులో వీణలు ఉంటాయి కదా, వాటికి దీనికి తేడా ఏంటి అసలుకి? మన బొబ్బిలిది ప్రసిద్ధి ఎందుకు చెందింది అసలుకి?
ఇప్పుడు మన వీణకి, మన తంజావూరు వీణకి ఇంకా నూజివీడు వీణకి తేడా ఏంటంటే, ఇప్పుడు ఈ సింగిల్ చూసే కదా, ఈ పీస్ అనేది సింగిల్ పీస్ అని, ఇదంతా సింగిల్ పీస్. ఇక్కడ నుండి ఎండింగ్ పాయింట్ వరకు ఒకటే కలప యూజ్ చేస్తాం మనం.
ఓకే.
అదే ఇంకా అదర్ then ఇంకెవరైనా అక్కడ అటు సైడ్ వేరే చేస్తే వాళ్ళు మనం ఇది జాయింట్ సార్, ఇది జాయింట్, ఇదో పార్ట్, ఇదో పార్ట్, ఇది కుండ భాగం, ఇది దండ భాగం.
ఇక్కడ జాయింట్ వస్తుంది, 2 పార్ట్స్ వస్తాయి. ఓకే.
ఇది మనం రెండే యాడ్ చేస్తాం బొబ్బిలి వీణకైతే.
బొబ్బిలి వీణకైతే 2 యాడ్ అవుతాయి, 2 చెక్కలు యాడ్ అవుతాయి.
అందుకని ప్రసిద్ధి ఏంటంటే సింగిల్ పీస్ వీణ, అందులో కూడా మ్యూజికల్ వీణ,
ఇందులో మ్యూజికల్ వీణ చూస్తున్నారు కదా, ఈ స్మాల్ది సింగిల్ చెక్కతో అయితే చేస్తారు. ఇది ఏకండి చెక్కతో అంటారు దీన్ని.
ఏకండి వీణ,
ఇప్పుడు ఇది మరి ఏకండి చెక్కేనా ఇది కూడా?
ఏకండి. ఇది జాయింట్ అన్న. ఇది మనం రెండు జాయింట్లు చేస్తే వాళ్ళు ఏమంటే ఇక్కడ ముక్క, ఇక్కడ ముక్క, ఇక్కడ ముక్క, ఒకళ్ళు ఎన్ని మొక్కలు కట్టినా కూడాను వాళ్ళు ఫినిషింగ్ చేస్తారు.
ఇది జాయింట్.
మనం ఏంటంటే సింగిల్ పీస్తో చేస్తాం. అది మన బొబ్బుల ప్రత్యేకత.
ఇప్పుడు BobbiliVeena వాయిద్యం కూడా మారుతుంది అంటారు కదా.
మనది ప్రత్యేకంగా ఉంటుందన్న మ్యూజికల్గా, ఎందుకంటే ట్యూనింగ్ అనేది మనకన్నా ఇంకెవరు ఇండియాలో చేయలేరు. మన బొబ్బులకు ఉన్న ట్యూనింగ్ వాళ్ళు ఎవరు చేసినా కూడాను చిన్న చిన్నవి జనస్వరాలు లాంటివి వస్తాయి.
అదే అదే అవును.
మన బొబ్బులు ఏంటంటే ఎగ్జాక్ట్గా చేసే క్యాండిడేట్స్ ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఇది
ఈ బ్లాక్ మేళ, ఇది బ్రిడ్జ్ అన్నయ్య. ఈ పార్ట్ ఉంది కదా మ్యూజికల్ వీణకి, ఈ పార్ట్లోనే is very important place అనమాట.
ఈ ప్లేస్. ఓకే.
అంటే ఇది 24 అవర్స్ ఇందులో నుంచి వస్తాయి.
సరిగమ పదనిసలన్నీ ఇందులోనే వస్తాయి.
ఇవి ఎగ్జాక్ట్గా తల వెంట్రుక తేడా లేకుండా అవి పెట్టగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు మన బొబ్బిలిలో ఉన్నారు.
ఓకే
అటు సైడ్ ఉన్న వాళ్ళంటే చిన్న చిన్న తేడాలు ఉంటాయి, సౌండ్ కూడా దానివల్ల డిఫరెంట్ వస్తుంది.
ఓకే.
ఇది టేక్ చెక్కతో తయారు చేస్తారా?
ఇది పనసకర్ర అండి. కంప్లీట్గా పనస తొనలతో తింటాం కదా, ఆ తొనలు తినే చెట్టుతోనే చేయగలం.
అవును.
ఎందుకంటే దీనికి మెయిన్ మ్యూజికల్గా సౌండ్ రావాలంటే పనసకర్ర యూజ్ చేయాలి.
ఒక్క పనస కర్రతోనే అవుతుంది, ఇంకే కర్రతోనే అవదా?
ఒక పనసకర్ర తీయటం ఇంకేమి. ఇంతకుముందు సంపంగ కర్రతో చేసేవారు, అది కూడా రాజుల కాలంలో, ఇప్పుడు కాదు.
ఓకే.
ఇప్పుడైతే కంప్లీట్గా మన BobbiliVeena తయారు చేసింది మాత్రం పనసకర్రతో తయారు చేస్తాం.
ఈ పనసకర్ర కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఇది దళారీ వ్యాపారం అయిపోయిందండి.
ఓకే.
అంటే చెట్టు కొట్టినప్పటి నుండి మన చేతిలో వచ్చేసరికి 4-5 చేతులు మారుతుంది కలప.
అవునండి.
ఈ కలప మారేసరికి ఆడి దగ్గర 5 రూపాయలు ఉంటే మా దగ్గరకు వచ్చేసరికి 20 రూపాయలు 50 రూపాయలు పడుతుంది.
అవునా?
ఈ మధ్యన దళారీ వ్యాపారం ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో దాన్ని మేము గవర్నమెంట్కి ఏం చేసామంటే, మాకు ఎక్కడున్న అవైలబిలిటీ ఈ పనస చెట్లు దీనికి మాకు ఎవరు కూడా లైసెన్స్ ఇమ్మని కోరాం.
ఓకే.
చాలాసార్లు అర్జీలు పెట్టాం, సీఎం ఆఫీస్ కూడా పెట్టాం. అది ఎవరు వాళ్ళు యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఇప్పటికీ దళారీ వ్యాపారం కొనసాగుతూనే ఉంది.
అయితే ఇప్పుడు మనకి మీకు జీతాలు ఎలా వస్తాయి అయితే మరి దీనికి ఇప్పుడు?
దీనికి జీతాలు అంటే ఏమి ఉండవండి. మనం ఎన్ని ఐటమ్స్ చేసుకుంటే దాన్ని బట్టి కాస్ట్ డిసైడ్ చేసి వాళ్ళు 10-10 డేస్ బిల్ రాస్తారు.
ఓకే. మరి ఇవి మనకి సేల్ అవుతాయన్నా? అవి
సేల్ ఉన్నదండి, సేల్కి ప్రాబ్లం ఏం లేదు, సేల్ పర్లేదండి.
సేల్కి ప్రాబ్లం అవ్వలేదు, మీ జీవనాధారం అయితే గడిచిపోతుంది. గిఫ్ట్ పర్పస్ మీద ఒక ఇచ్చారనుకోండి ఆర్డరు,
మనకి రెగ్యులర్గా ఉంటాయని బల్క్ కావాలనుకుంటే ఆర్డర్ ఇవ్వాలి,
గిఫ్ట్ పర్పస్ మీద మనం ఆర్డర్ ఇస్తే మాత్రం రెగ్యులర్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. బల్క్గా ఇస్తే మాత్రం ముందుగా అయితే ఆర్డర్ ఇవ్వాలని వాళ్ళే చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా BobbiliVeena. BobbiliVeena తయారీ విధానంలో ఇక్కడ ఒకటి తుంబని ఏర్పాటు చేస్తారు. ఈ తుంబని ఎలా తయారు చేస్తారో వాళ్ళ మాటలోనే విన్నాము రండి. ప్రస్తుతం అయితే ఇది రిపేర్లో అయితే ఉంది. రిపేర్ అయిపోయిన వస్తువులు వీణలు ఉంటాయి కదా, వాటిని కూడా వీళ్ళైతే రిపేర్ అయితే చేస్తారు. పాడైపోయిన వీణలు కూడా పాడైన కూడా చేస్తారు కదా.
చేస్తాను.
మీ దగ్గర ఉన్న పాత వీణలు ఏమైనా ఉంటే పాడైపోతే వీళ్ళ దగ్గరికి తీసుకొస్తే వీళ్ళు రిపేర్ చేసి మళ్ళీ అయితే మీకైతే ఇస్తారు.
ఇంతకుముందు ఇది స్టాండ్ అండి. ఇది ఈ వీణకి స్టాండ్.
అవునా?
ఈ స్టాండ్లోని ఇది ఆనపకాయ అండి.
ఇది ఆనపకాయ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది చెక్క కాదు, ఇది ఆనపకాయ ఇది.
ఈ ఆనపకాయ ఏంటంటే రాను రాను కూడాను పాడైపోతుంది.
ఓకే.
అంటే తొడభాగం పెట్టేసరికి ఈ వెయిట్ అంతా దీని మీద వెళ్ళి పాడవుతుంది.
అవును, ఆనపకాయ కుళ్ళిపోతుంది కదా, దీన్ని ఎలా
కుళ్ళదన్నయ్య, ఇది లైఫ్ టైం ఉండిపోతుంది.
దీన్ని ఎండబెడతారా?
ఎండబెట్టాలండి. లోపల ఎండబెట్టేసిన తర్వాత గుజ్జు తీసేసిన తర్వాత తయారు చేస్తారు.
ఈ లోపల గుజ్జు తీసి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆనపకాయని లోపల గుజ్జు తీసేసి ఎండబెట్టిన తర్వాత దీన్ని ఈ విధంగా తయారు చేస్తారు. ఈ ప్రాసెస్ ఉంది కదా, ఇది తుంబ ఉంది కదా, ఈ తుంబ అనేది వీణ వాయించే వాళ్ళ తొడ మీద పెట్టి సపోర్ట్ అయితే ఇస్తుంది. ఇది దాని సపోర్ట్ వల్ల వీణను అయితే వాళ్ళు ఈజీగా వాయించగలరు.
ఇది న్యాచురల్ ప్రాసెస్ అండి, మనం తయారు చేసింది కాదు.
ఇది
ఏంటంటే ఇది ఇప్పుడు పాడైపోతుంది అన్న.
అవును.
అంటే ఎక్కువ డేస్ ఉండడం వల్ల ఏంటంటే డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
సో ఈ డ్యామేజ్ అవుతుందని ఏమిటంటే దీని ప్లేస్లో సిల్వర్ అండి ఇది.
సిల్వర్ పెడుతున్నారా?
సిల్వర్ ఒక తపేల్లో ఉంటాయి కదా, ఆ తపేలు తీసుకొని మనకు కన్వర్ట్గా ఉన్న పర్సన్తో చేయించుకోవడం ఇది తుమ్మండి. ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు యూస్ఫుల్ అవుతుంది, లైఫ్ టైం అనమాట.
ఓకే, ఇది లైఫ్ టైం ఉంటుంది.
లైఫ్ టైం ఉంటుంది. దీనికి ఇంకా డిజైన్ కూడా చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇది ఆనపకాయ కదా ఇది?
అదే ఆనపగా.
ఫ్రెండ్స్, ఒకప్పుడు అయితే ఆనపకాయతో అయితే మన వీణలు అయితే తయారు చేసేవారు. రాను రాను దీని క్వాలిటీ అయితే తగ్గిపోతుంది, ఎందుకంటే డ్యామేజ్ అయితే ఎక్కువ అవుతుంది ఈ ఆనపకాయతోనే. ప్రస్తుతం అయితే ఈ సిల్వర్ కాయిల్ అయితే పెడతారు. ఈ సిల్వర్ కాయిల్తో అయితే లైఫ్ టైం అయితే ఉంటుందని వాళ్ళైతే చెప్తున్నారు. ఎక్కువ కాలం యూజ్ చేసినా కూడా లైఫ్ టైం అయితే మనకు సపోర్ట్గా వీణ అయితే ఉంటుందని వాళ్ళ మాటల్లో అయితే విన్నాము. ఈ వీణకి ఇంకేం ప్రత్యేకత ఉండదు బ్రో?
ఈ వీణకి ప్రత్యేకత ఇంకేంటంటే ఇక్కడ జాయింట్తో ఎవరైనా చేస్తారు, ఇక్కడ జాయింట్ లేకుండా ఎవరు చేయలేరండి.
ఓకే ఓకే
అంటే ఇది లైన్ హెడ్.
ఓకే.
ఇది ఈ చివరి నుండి ఇక్కడ జాయింట్ లేకుండా ఇక్కడ జాయింట్ లేకుండా ఎవరైనా చేస్తారు, కానీ ఇక్కడ జాయింట్ లేకుండా ఎవరు చేసేవారు లేరు. మేము మన బొబ్బిలిలో మాత్రం దీన్ని కలిపి తయారు చేసే వాళ్ళు ఉన్నారు,
అయితే తంజావూరులో అయితే జాయింట్ల మీద అయితే చేస్తారు, మన బొబ్బిలిలో ఏకచెక్కతో మొత్తం అంతా కలిపి చేస్తారు.
చేస్తారు.
బొబ్బిలి కూడా ప్రత్యేకత ఇదేనండి. చూస్తున్నారు కదా, ఆయన మాటల్లో విన్నారు. ఈ వీణ చూస్తున్నారు కదా, ఇది రిపేర్కి అయితే వచ్చింది. ఇది 60 years నుండి యూజ్ చేసిన వీణ అనమాట. ఇది ప్రజెంట్ అయితే ఇది రిపేర్ అయితే చేయడానికి అయితే వీళ్ళైతే తీసుకుని వచ్చారు. ఇది రిపేర్ అయితే చేసి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీ దగ్గర ఉన్న ఏమైనా పాత వీణలు ఉన్నా లేకపోతే కొత్త వీణలు ఏమైనా కొనాలి అనుకున్నా డిస్ప్లేలో అయితే నెంబర్ అయితే ఇస్తాను. నెంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళు ఎలా ఏంటి చెప్తారు వివరాలు. తయారు చేయడానికి ఈ మాత్రం సైజు రావాలి అంటే మనకి చెక్క అయితే కర్ర ఈ సైజు అయితే ఉండాలి. చెట్టు చూస్తున్నారు కదా ఎంత వెడల్పుగా ఉంది. ఆ వెడల్పు లేకపోతే ఆ సైజులో అయితే ఆ కుండ తయారవ్వదు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ లేపాక్షికి సంబంధించిన వీణల తయారీ చేస్తున్నారు కదా, ఈ తయారీ చేసిన తర్వాత వీణల్ని మీరు ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేస్తారా సార్?
నమస్కారం అండి. మీ గొల్లపల్లి వీణా కళా అభివృద్ధి సంస్థకి నేను ఇన్ఛార్జ్ అండి. లేపాక్షి ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది.
ఓకే
ఈ లేపాక్షి ఆధ్వర్యంలో నడిచిన దానికి మేము ఇక్కడి నుంచి విశాఖపట్నం లేపాక్షి కేంద్రానికి మేము సప్లై చేస్తాం. వీణలన్నీ సప్లై చేస్తే దేశం మొత్తం మీద ఉన్న ఎంపోరియంస్కి అన్నిటికీ కూడా ఈ వీణలు లేపాక్షి వారు సప్లై చేస్తారు.
ఓకే.
లేపాక్షి సప్లై చేస్తే దేశం నలుమూలలా కూడా ఈ వీణ సప్లై అవుతుంది.
గవర్నమెంట్ సపోర్ట్ అయితే ఉందా సార్? అయితే మనకి
గవర్నమెంట్ సపోర్ట్ పూర్తిగా సహాయ సహకారాలు అందుతున్నాయి. ఈ లేపాక్షి వారు ఈ సంస్థ పెట్టి 30 సంవత్సరాలు అయింది. లేపాక్షి వారు ఆధ్వర్యంలో నడిపించడం, వాళ్ళు నడిపించడం మాకు 365 రోజులు కూడా పని కలుగుతుంది. మా కుటుంబ వీణా కళాకారుల కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా జీవనం సాగిస్తున్నాం. అంటే లేపాక్షి వారు ఈ 30 సంవత్సరాలు బట్టి నడపడం వల్ల మార్కెటింగ్ సదుపాయం అన్నది వాళ్ళు చేయడం వల్ల మా కుటుంబానికి జీవనాధారం పుష్కలంగా జరుగుతుంది.
ఈ BobbiliVeena ఎప్పటి నుండి అన్ని వెలుగులోకి వచ్చింది అసలుకి?
ఈ BobbiliVeena అనేది పూర్వం కానించి సంస్థానాధీశులు తీసుకొచ్చాను, 250 ఏళ్ల కానించి ఇది జరుగుతుంది.
250.
250 ఏళ్ల కానించి దీని చరిత్ర జరుగుతుంది.
అవును.
అయితే సంస్థానాధీశులు తీసుకొచ్చినప్పటి కానించి ఈ కళ తీసుకొచ్చినప్పటి నుంచి కూడా జరుగుతున్నప్పటికీ కూడాను అప్పటి నుంచి ఇప్పటి వరకు BobbiliVeena ఈ మా సర్వసిద్ధి కుటుంబీకులు ఈ 5వ తరం 6వ తరం జరుగుతుంది. దేశ విదేశాల్లో, మన దేశమే కాకుండా దేశ విదేశాల్లో, ప్రపంచ దేశాల్లో కూడా ఇది గుర్తింపు పొందింది. అయితే ఇది 1980లోనే మా నాన్నగారు అయిన సర్వసిద్ధి వీరన్న గారికి జాతీయ బహుమతి వచ్చింది.
ఓకే.
జాతీయ బహుమతి భారత రాష్ట్రపతి, గౌరవనీయులైన భారత రాష్ట్రపతి గారు అయిన నీలం సంజీవ్ రెడ్డి గారు చేతుల మీదుగా ఈ వీణ తయారు చేయడంలో master craft man award, national award కింద గుర్తించి 80లో అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత మిగతా కళాకారులకి, ఒక సీనియర్ ఇద్దరు ముగ్గురు కళాకారుల వయసు పెద్దవాళ్ళకి స్టేట్ అవార్డులు వచ్చాయి.
బొబ్బిలి విన్నారు కదా, బొబ్బిలి వీణకైతే అవార్డులు అయితే కూడా వచ్చాయి, నేషనల్ అవార్డులు అయితే కూడా వచ్చాయి. BobbiliVeena అంత ప్రత్యేకమండి.
ఇలా వస్తే 2011లో ఈ నేషనల్ అవార్డు 80లో వచ్చిన తర్వాత 2011లో ఈ పేటెంట్ వీణ, ఈ మన బొబ్బిలి వీణకి పేటెంట్ రైట్ హక్కు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇచ్చింది. అయితే ఇన్ని ప్రత్యేకతలు ఉన్న BobbiliVeena ఈ మన దేశంలో కాక విదేశాల్లో కూడా పేరు మారుమ్రోగి ఈ లేపాక్షి ద్వారా మనకి జీవన భృతికి లోటు లేకుండా వ్యాపారం కొనసాగుతూ వస్తుంది.
Thank you sir, valuable information అయితే ఇచ్చారు. Thank you sir.
ధన్యవాదాలు.
కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.